ప్లాస్టిక్ మనం ఇంట్లో వాడుకునే పైపులు ఉంటాయి కదా, మంచినీళ్ళ కోసం ట్యాపులు, పబ్లిక్ ట్యాపులకు వాడుకునేటువంటి ప్లాస్టిక్, ఓన్లీ ప్లాస్టిక్ తోటి తయారు చేసినటువంటి గన్నులు. ఏమేం కావాలి దీనికి, ఎట్లా ఉపయోగపడతాయి, అసలు నిజంగా వీటి ఎఫెక్ట్ ఎట్లుంటుంది, ఈ ఆదివాసీల సృజనాత్మకత ఏంటి, ఇవన్నీ ఒకసారి చూద్దాం కానీ రండి.
గోళీ లేదు కదరా.
ఇది మోడర్న్ తుపాకీ. ఇప్పుడు ఇది మోడర్న్ తుపాకీ. ఇంతకుముందు తుపాకులన్నీ కూడా ఎట్లుండేవి, ఓ ఐరన్తో తయారు చేసిన తుపాకులు ఉంటుండే. ఇది మోడర్న్ తుపాకీ. ఇదే మనం ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాం. ఇది పిట్టలు కొడతారట దీంతో. రియల్గా నాకైతే తెలియదు. ఎట్లా ఎట్లా ఒక్కసారి దా చూద్దాం. మన మిత్రుడు నుండి ఇక్కడ.
చూపించరా సార్?
ఓయ్యో బాగుంది ఇది ఏదో. ఆహా ఆహా
నొక్కలు.
ఏ మందు కొట్టుందా?
పెట్టినావా ఇందులో?
లేదు, మామూలుగా పెట్టలేదు.
అంతా పెట్టుకుంటే ఒకసారి చూద్దాం.
పెట్టి కొట్టు సార్, గోలీ పెట్టి.
కొంచెం ఏం పెడతారో చూద్దాం, అసలు దీంట్లో ఏం మందు వాడతారో ఎట్లా అనేది ఒకసారి చూద్దాం. దా.